ఇంద్రజాలం చేసే వాళ్ళు వివిధ రకాల ఉపాయాలతో జనాలను ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఇవి ప్రజలను ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. ఇలాంటి మ్యాజిక్ ఎలా చేస్తారో అర్థం కాక చూస్తూ ఉండిపోతారు. ఒక ఇంద్రజాలికుడు అకస్మాత్తుగా తన టోపీ నుంచి పావురాన్ని బయటకు తీస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ ప్రశ్న ఇప్పటికీ చాలా మంది మనసుల్లో మొదలవుతుంది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియో చూస్తే మాత్రం ఈ రహస్యాన్ని తొలగించింది. ఈ వీడియో చూసిన తర్వాత ఇంద్రజాలికులు ఒక క్లాత్ టోపీని పావురంగా ఎలా మారుస్తారో మీరు చూడొచ్చు. మాంత్రికులు టోపీలో నుంచి పావురాలను బయటకు తీయడానికి ఉపయోగించే సాంప్రదాయ ట్రిక్ వెనుక అనేక పద్ధతులు ఉన్నప్పటికీ కూడా అత్యంత సాధారణంగా ఉపయోగించే టెక్నిక్ టోపీ నిర్మాణంలోనే దాగి ఉంటుందని మీకు తెలుసా? మెజిషియన్స్ ఉపయోగించే టాప్ హ్యాట్ చూడటానికి సాధారణంగానే ఉంటుంది. కానీ నిజానికి దాని లోపల ఒక ప్రత్యేకమైన కంపార్ట్మెంట్ లేదా చిన్న అర దాగి ఉంటుంది. టోపీ అంచు చుట్టూ ఉన్న భాగం లోపలికి మడిచే విధంగా లేదా కప్పు ఆకారంలో ఉంటుంది. మాంత్రికుడు టోపీని తన చేతిలో పట్టుకున్నప్పుడు లేదా టేబుల్ పై బోర్లించినప్పుడు పావురం దాగి ఉన్న ఈ కంపార్ట్మెంట్ కనిపించకుండా ఉంటుంది. చాలా సందర్భాల్లో పావురాన్ని టోపీలో ముందే ఉంచుతారు. ట్రిక్ చూడటానికి కొద్దిసేపటి ముందు పావురాన్ని తన కోట్ లోపల లేదా వేదిక వెనుక భాగంలో ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేకమైన పర్స్ లేదా సంచిలో సురక్షితంగా ఉంచుతారు. మ్యాజిక్ లో అత్యంత కీలకమైన భాగం చేతివాటం. మాంత్రికుడు టోపీని ప్రేక్షకుల ముందు ఊపి టోపీలో ఏమీ లేదు అని చూపించేటప్పుడు ప్రేక్షకుల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తాడు. మాంత్రికుడు టోపీని చూపించేటప్పుడు ఒక చేత్తో టోపీని తడిమి ప్రేక్షకుల దృష్టిని టోపీ వైపు మళ్లిస్తాడు. అదే సమయంలో మరొక చేత్తో కోటు లేదా వెనుక ఉన్న పర్స్ నుంచి పావురాన్ని చాలా వేగంగా బయటకు తీసి దానిని టోపీ లోపలి భాగంలో ఏర్పాటు చేసిన అరలోకి జారుస్తాడు. ఈ మొత్తం ప్రక్రియ కొన్ని సెకండ్లలోనే జరిగిపోతుంది. వేదికపై మాటలు, ప్రేక్షకులను ఆకర్షించే ఇతర చర్యల కారణంగా ఈ కదలిక ఎవరి కంటికి కనిపించదు. పావురాన్ని టోపీ నుంచి తీసే మ్యాజిక్ అనేది నిజంగా మంత్రం కాదు. ఇది కేవలం వేగం, సరైన సమయం, ప్రత్యేక వస్తువులతో చేసే ఒక అద్భుతమైన కళ. ట్రిక్ తెలిసినప్పటికీ కూడా దానిని ప్రదర్శించే మాంత్రికుడి ప్రతిభ మాత్రం అమోఘం. ఈ వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. దీనిని ఇప్పటి వరకు 9 మిలియన్ల మంది చూశారు. 30,000కు పైగానే ప్రజలు ఈ వీడియోను లైక్ చేసి కమెంట్లు పంచుకున్నారు.